అందరికి నమస్కారం నేను పూర్ణచంద్ర భార్య స్వప్న నాకు స్వేచ్ఛ పూర్ణ ద్వారమే పూర్ణద్వారమే పరిచయం అయింది ఫ్రెండ్స్ అని మాత్రమే తెలుసు నాకు తెలుసుగా రిలేషన్ ఉందని నాకు అసలు తెలియదు ఈ రిలేషన్ గురించి కూడా నాకు తెలిసింది స్వేచ్ఛ ద్వారానే తను నాకు ఫోటో పెట్టడం ద్వారా తెలిసింది నాకు నేను కూర్ని అడిగాను ఏంటిది అని చెప్పేసి అడిగితే చెప్పాడు చెప్పినాక నాకు ఆయన గొడవలు స్టార్ట్ అయింది అక్కడ నాకు ఇంకా తెలిసింది ఏంటంటే అక్కడ కూడా తనతో గొడవలు ఉంటున్నాయి అని చెప్పేసి అంటే ఇంకా నేను ప్రెజరైజ్ అయినా ఆయన ఎందుకు ప్రెజరైజ్ చేయాలి అని చెప్పేసి నేను ఆయనను వదిలేస్తాను ఇంకా నేను ఎందుకు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చానంటే అరణ్యం ఆయన మీద చేసిన ఆరోపణలు చూసి నేను తట్టుకోలేక నేను ముందుకొచ్చాను నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చానంటే ఇప్పుడు స్వేచ్ఛ కూతురు అరణ్య మా ఆయన మీద నిందలేస్తుంది ఆ నిందలు నేను తట్టు చూసి తట్టుకోలేక నేను వచ్చాను బయటికి నా నా పిల్లలతో పాటే నా అరణ్యను కూడా సరి సమానంగా చూసుకున్నాడు పూర్ణ చూసుకున్నాడు తనకి స్కూల్లో జాయిన్ చేశాడు ఫీజులు కట్టాడు నా పిల్లలకి నా పిల్లల్ని నా పిల్లలకి బట్టలు తీసుకున్నప్పుడు ఆయన కూడా తీసుకునేవాడంట మళ్ళీ నేను నీకు కన్న తండ్రి కూడా వదిలేసి వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే కూడా పూర్ణ ఆ స్థానం తీసుకున్నాడు కన్న తండ్రి కానీ ఎక్కువనే చూసుకున్నాడు నా కూతురు నా కూతురు ఎలా అయితే చూసుకున్నాడో నిన్ను కూడా అలానే చూసుకున్నాడు అరణ్య కానీ నువ్వు ఇలాంటి నిందలు వేయడం కరెక్ట్ కాదు ఇంకా స్వేచ్ఛ కూడా తారా నన్ను టార్చర్ పెట్టింది ఈ విషయం తెలిసినాక కూడా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా వెళ్ళిపోతే నన్ను పూర్ణ కాశీకి తీసుకెళ్ళాడు మైండ్ రిఫ్రెషన్ రిఫ్రెష్మెంట్ కోసం తీసుకెళ్తే ఎక్కడ కూడా ఫోన్ చేసి సతాయించింది ఎందుకు తీసుకెళ్తున్నావు ఆమె ఎవరు అని చెప్పేసి నువ్వు తీసుకెళ్తున్నావు అని ఆయన ఫోన్ లిప్ చేయకపోతే నా ఫోన్కి చేసి సతాయించింది అసలు ఎక్కడికి తీసుకెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడున్నా కూడా నువ్వెందుకు ఆమెతో ఉంటున్నావు నా దగ్గరకు వచ్చేసాయని చెప్పేసి చాలా బ్లాక్మెయిల్ చేసింది ఎప్పుడు చూడండి స్లిప్